Hi all, this is me Lavanya Kankipati. Welcome to Viral Mixz. ఈరోజు మనం homemade boondi చాలా సింపుల్గా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఇంగ్రీడియంట్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం, వెరీ సింప్లెస్ట్ మెథడ్లో. ఫస్ట్ మనం ఆయిల్ అయితే ఒక పక్కన డీప్ ఫ్రైకి పెట్టుకోవాలి. మనం ఆయిల్ మరిగేలోపు బ్యాటర్ అయితే మిక్స్ చేసుకుందాం. నేను వన్ కేజీ శనగపిండి అయితే తీసుకున్నాను, besan ఫ్లోర్. వన్ కేజీ శనగపిండిలో నేను ఒక వన్ స్పూన్ అయితే టర్మరిక్ పౌడర్ తీసుకున్నాను. ఇంకా ఒక హాఫ్ స్పూన్ అయితే కారం, నార్మల్ మనం యూజ్ చేసుకునే కారం, జస్ట్ ఫర్ టేస్ట్ అంతే. టర్మరిక్ పౌడర్ కలర్ గురించి. ఇంకా one tablespoon of one tablespoon full of salt తీసుకున్నా. ఇవి మొత్తం మనం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత, ఫస్ట్ మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. స్లోగా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం బ్యాటర్ అనేది మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఒకేసారి వేసుకుంటే ఎక్కువైపోతుంది, కొంచెం మరీ లూజ్గా అయిపోతుంది. కాబట్టి మనం వాటర్ చూసుకుంటూ ఈవెన్గా అయితే మిక్స్ చేసుకోవాలి బ్యాటర్ని అయితే. చూసారు కదా, వాటర్ మనం సరిపడినంత వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా కూడా ఉండకూడదు. కొంచెం మీడియంలో ఉంటే సరిపోతుంది. నేనైతే వాటర్ వేసుకుంటూ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉన్న బ్యాటర్ని. మనం ఇందులో ఎలాంటి సోడా గుండా యూజ్ చేయకుండా, సోడా ఉంటుంది కదా, తినే సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ ఇలాంటివి ఏం యూజ్ చేయకుండా మనకి బూందీ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. మనం కలిపే పిండిలో ఉంటుంది. ఆ మనం కలిపిన బ్యాటర్ని అయితే ఒక ట్వంటీ మినిట్స్ పాటు పక్కన పెట్టాలి. అప్పుడే మనకి బాగా ప్లఫీగా అయితే ఉంటుంది బూందీ. చూసారు కదా, బ్యాటర్ని అయితే నేను ఇలా మిక్స్ చేసుకున్నా. మరీ లూజ్గా ఉండకూడదు. చూసారు కదా ఎలా ఉందో, జస్ట్ ఆ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. వాటర్ ఒకేసారి యాడ్ చేసుకుంటే ఏంటంటే టేస్ట్ అంత మంచిగా ఉండదు కాబట్టి మనం జాగ్రత్తగా చూసుకుంటే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసుకున్నాం కదా, అది ఒక పక్కన మరుగుతూ ఉంది కదా, అందులో జస్ట్ ఒక డ్రాప్ వేసి ఆయిల్ మరిగిందో లేదో చూస్తున్నాం. ఆయిల్ అయితే మరిగింది బాగానే, చూసారు కదా. ఇప్పుడైతే బూందీ వేయడం స్టార్ట్ చేస్తున్నాం. బూందీ వేయడానికి బూందీ గరిటె, లేకపోతే మనం పూరి అవి డ్రీ డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు గరిటె ఉంటుంది కదా, దాంతో కూడా మనం వేసుకోవచ్చు, అది కూడా బాగా వస్తుంది.
నేనైతే ఇలా బూందీ గరిటలో లైక్ కొంచెం బ్యాటర్ వేసుకొని వేసుకుంటున్న బూందీ అయితే. చూసారు కదా, ఈజీగా అయితే మనకు బూందీ అయితే కింద జారుతూ ఉంటుంది. బ్యాటర్ చూసుకుంటూ మధ్య మనం వేస్తూ ఉన్నప్పుడు బూందీ గరిటలో మనం ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుంటూ ఉండాలి, అప్పుడైతే బాగా వస్తుంది బూందీ అయితే. ఇంకా గరిటెను కూడా ఎవ్రీ టైం మనం జస్ట్ ఇలా ఆ హోల్స్ దగ్గర ఆ కన్నాలు ఎలా ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ మంచిగా తుడుచుకుంటూ వేస్తే బాగా వస్తుంది బూందీ అయితే. చూసారు కదా, బూందీ వేసుకునే అది గరిట ఏదైతే ఉందో బూందీది అదైతే మనం ఎక్కువ డిస్టెన్స్లో పెట్టి వేయకూడదు, కొంచెం దగ్గరగా పెట్టి వేస్తే ఆ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. మనం ఎలాంటి soda and baking powder use చేయకుండా బాగా వస్తుంది. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే. చూసారు కదా, మనం బూందీ వేస్తున్న ప్రతిసారి మన బ్యాటర్ ఉంది కదా, దాన్ని అయితే మిక్స్ చేసుకుంటూ ఉంటే మాత్రం బాగా వస్తుంది. చూసారు కదా, స్టార్టింగ్ అయితే కొంచెం ఎక్స్ట్రా పడిపోయినా అలా ఉండే కొద్దీ మనకు మంచిగా వస్తుంది బూందీ అయితే. మనం ఫ్రై చేసుకున్న ప్రతిసారి ఈవెన్ ఒక్క బూందీ కూడా ఉండకన్నా మనం ఫిల్టర్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే టేస్ట్ అనేది బాగోదు. ఒక్కటి బాగా డీప్ ఫ్రై అయిపోయి ఒకటి అవ్వకన్నా ఉంటే అంత మంచిగా ఉండదు టేస్ట్ అయితే. చూసారు కదా ఎంత బాగా వస్తుందో, ఎలాంటి సోడా యూజ్ చేయకన్నా చాలా బాగా వస్తుంది బూందీ అయితే రౌండ్గా. మనం స్వీట్ షాప్లో బయట తెచ్చుకుంటాం కదా, అలానే ఉంది టేస్ట్ అయితే, యమ్మీ యమ్మీ ఉంది అసలు. మనం మార్నింగే కర్డ్ రైస్లో కానీ చాట్స్లో కానీ చాలా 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 బాగుంటుంది. మన ఇంట్లో చేసుకుంటే మనం మంచి ఆయిల్ యూజ్ చేసుకుంటాం, అలానే మనం యూజ్ చేసే ఫ్లోర్స్ పిండిలు అవన్నీ కూడా మనం మంచిగా చేసుకుంటాం మనం మన చేతులతో. అది మన కిడ్స్కి కూడా బయట ఫుడ్ కాకుండా ఇంట్లో ఫుడ్డే అలవాటు అవుతుంది కాబట్టి ఇంట్లో చేసుకోవడం చాలా బెటర్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. కొంచెం టైం అయితే పడుతుంది చేయడానికి. మేమైతే వన్ కేజీ ఫ్లోర్ తీసుకున్నాం కాబట్టి వన్ కేజీ ఆయిల్లో మాత్రమే మేము తీసుకున్నాము. సో మాకైతే టూ అవర్స్ పట్టింది ఈజీగా. ఆయిల్ ఎక్కువ తీసుకుంటే డీప్ ఫ్రైకి ఈజీగా అయిపోతుంది బూందీ అనేది.
పేషెన్స్ ఉండాలి కొంచెం, వీకెండ్స్లో పెట్టుకుంటే it's better. But పిల్లలకి ఇంట్లో చేసింది అలవాటు చేయడం చాలా చాలా మంచిది చిన్నప్పటి నుంచి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు ఎంజాయ్ చేస్తారు అప్పుడప్పుడు ఈవినింగ్ టైం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఖచ్చితంగా ఈవినింగ్ స్నాక్స్ ఏదో ఒకటి ఉండాలి కాబట్టి this is the one of the best recipe. ఎవరైనా చేసుకోగలరు ఈజీగా. చూసారా, ఇలా మేమైతే చే చిన్న పాన్లో తీసుకున్నాం కాబట్టి ఆయిల్ వన్ కేజీనే తీసుకున్నాం కాబట్టి కొంచెం లేటుగా అయితే అవుతుంది, బట్ బాగా వస్తుంది బూందీ అనేది. బ్యాటర్ చూసారా, కొంచెం వేయగానే కింద పడుతుంది. ఆ కన్సిస్టెన్సీలో ఉంటే బాగా వస్తుంది మనకు బూందీ కరెక్ట్ షేప్లో. ఇలానే మనం మొత్తం బ్యాటర్ అంతా వేస్తూ అలానే వేసిన తర్వాత ఆ బూందీ ఇది ఏదైతే ఉందో అది మనం వేసుకునే బూందీ గరిట దాని కింద కూడా మనం క్లీన్ చేసుకుంటూ పెట్టుకుంటే అది గట్టిగా హార్డ్ అయిపోకుండా ఉంటుంది పిండి కింద హోల్స్ కిందనున్న పిండి. సో మనం ఎక్కువగా హార్డ్గా చేయకన్నా సింపుల్గా అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగా వస్తుందో బూందీ అయితే చాలా బాగా వచ్చింది. మనం దీన్ని ఎక్కువ టైం ఫ్రై చేయాల్సిన అవసరం అయితే ఉండదు. జస్ట్ ఇలా మళ్ళా ఒకసారి టర్న్ చేస్తే సరిపోతుంది. మరీ బ్రౌన్ వచ్చినా మాడిపోతుంది కాబట్టి కొంచెం రెడ్గా ఉన్నప్పుడే మనం అంతా ఫిల్టర్ చేయాలి బూందీని ఆయిల్ నుంచి. చూసారు కదా, మొత్తం అంతా మనం ఇలా వేసుకోవాలి. బూందీ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఎండ్ వరకు కూడా. మనం వేస్తున్న ప్రతిసారి మొత్తం బ్యాటర్ ఏదైతే ఉందో దాన్ని ఒకసారి కలిపి వేస్తూ ఉండాలి. ఒకసారి వేస్తే మీకే అర్థమైపోతుంది. చాలా సింపుల్ యమ్మీ రెసిపీ ఇదైతే, అందరూ తినచ్చు. మనం బయట అయితే కలర్ యూజ్ చేస్తారు, ఇంకా ఆయిల్స్ కూడా అంత మంచిగా యూజ్ చేయరు కాబట్టి మనం ఇంట్లో చేసుకుంటే ఎలాంటి భయం లేకుండా తినచ్చు, ఈవెన్ పేషెంట్స్ కూడా.
మనం బూందీ మొత్తం ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ని అయితే చూసాం కదా, మొత్తం ఇలా ఫిల్టర్ చేసుకొని వేసుకోవాలి. చూసారా మన బూందీ, నేను ఒక వన్ కేజీ ఆఫ్ ఫ్లోర్ తీసుకుంటే నాకు two kgs of two and half kgs of boondi వరకు వచ్చింది. ఈజీగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు మనం స్నాక్స్ పెట్టచ్చు. ఇంట్లో చేసుకున్నది కాబట్టి కొంచెం నిల్వ కూడా ఎక్కువ ఉంటుంది. ఇంకా మా ఫ్లో మా బ్యాటర్ అయితే లాస్ట్కి వచ్చేసింది కాబట్టి this is the last అని మనం మొత్తం వేసుకున్న తర్వాత హోల్స్ దగ్గర అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకు చాలా ఫ్రీగా అయితే వేసేసుకోవచ్చు బూందీ. ఇదొకటి లాస్ట్కి వచ్చేసరికి చూసారు కదా కొంచెం థిక్గా అయితే అయ్యింది. దీంట్లో కూడా కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు. లాస్ట్ వరకు చాలా బాగా వచ్చింది బూందీ అయితే. చూసారు కదా, మరీ మాడిపోకూడదు, అలా అని కొంచెం వైట్గా ఉన్నప్పుడు తీస్తే కొంచెం మెత్తగానే ఉంటుంది బూందీ అయితే. క్రిస్పీనెస్ రావాలి అంటే రెడ్గా ఉన్నప్పుడు తీసేయాలి, అప్పుడే మనకు మంచి టేస్ట్ అయితే ఉంటుంది. బూందీకి బూందీలో వేయడానికి నేను కర్రీ లీవ్స్ కూడా కడిగి మొత్తం వాష్ చేసుకొని కొంచెం వాటర్లో ఆరబెట్టాను నేనైతే. అప్పుడు వాటర్ ఏమి ఉండదు కదా, మన పైన తోలకుండా అవి కూడా మంచిగా ఫ్రై అవుతాయి ఈవెన్గా. కరివేపాకు అనేది ఈవెన్గా ఫ్రై అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఎక్కువ తీసుకుంటే బెటర్. పిల్లలు కూడా మామూలుగా అయితే తినరు కదా కరివేపాకుని, మనం ఇలా డీప్ ఫ్రై చేస్తే వాళ్ళు కూడా బాగా ఇష్టపడతారు. మనం యాక్చువల్గా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఏంటంటే బయట స్వీట్ షాప్ నుంచి తీసుకొస్తే కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి వాళ్ళు తినలేరు. అదే మనం ఇంట్లో చేసుకుంటే హ్యాపీ హ్యాపీగా పిల్లలు తినొచ్చు, ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. ఏదైనా ఇంట్లో చేసుకున్న ఫుడ్కి బయట ఫుడ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదండి. చూసారా కర్రీ లీవ్స్ అయితే నేను ఆల్రెడీ కడిగి పక్కన పెట్టుకున్నా కదా, మంచిగా ఆరిపోయింది, వాటర్ అయితే ఏం లేదు కొంచెం కూడా. సో నేను ఆ కర్రీ లీవ్స్ని కరివేపాకుని ఇలా ఫ్రై చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా గ్రౌండ్ నట్స్ పల్లీలు కూడా నేను మంచిగా ఫ్రై చేసుకొని కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది బూందీలో. మనం యాడ్ చేసుకోవాలంటే కాజు కూడా యాడ్ చేసుకోవచ్చు, యాడ్ చేసుకునే వల్ల అది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. మనం ఈ బూందీనే చిన్న బిస్కెట్స్ ఉంటాయి కదా, బిస్కెట్స్ ఇంకా పోసు కూడా వేసుకుంటే ఆల్ మిక్స్చర్ టైప్ కూడా మిక్స్చర్ మనకు అయిపోతుంది ఈజీగా.
చూసారా, పల్లీలను కూడా నేను ఇలా ఫ్రై చేసుకుంటున్నా మంచిగా. మంచిగా ఇలా ఫ్రై చేసుకుంటే పల్లీలు కూడా మాడిపోతే అంత టేస్ట్ ఉండవు కాబట్టి నేను కొంచెం రెడ్గా అయినప్పుడే తీసేసుకోవాలి పల్లీలను కూడా, అప్పుడే బాగుంటుంది టేస్ట్. పల్లీలు ఎక్కువ ఉంటే తినేటప్పుడు క్రంచీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. Very simplest recipe. చూసారు కదా, మేమైతే నేనైతే సింగిల్గానే వేయగలిగాను. అంటే సింగిల్గా ఉన్న వాళ్ళు కొన్ని కొన్ని రెసిపీస్ ఉంటాయి కదా కష్టమైనవి, మురుకులు అలాంటివి, అలాంటివి కాకుండా మనం సింగిల్ సింగిల్గా కూడా ఇలాంటి సింగిల్గా ఇలాంటి రెసిపీస్ కూడా చేసుకోవచ్చు. అందులో బూందీ ఒకటి. ఎక్కువ టైం తీసుకోకుండా తక్కువ టైంలోనే వేసుకోవచ్చు. టైం టేకింగ్ ప్రాసెస్ ఏం కాదు. బ్యాటర్ కూడా అప్పటికప్పుడే కలుపుకోవచ్చు కాబట్టి కొంచెం ఈజీగానే చెప్పచ్చు. బూందీ పిల్లలు కూడా ఇష్టపడతారు. చూసారా, నేను పల్లీలను అయితే ఇలా ఫ్రై చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. పల్లీలు చూసారా, మరీ మాడిపోకుండా చూసారు కదా, కొంచెం రెడ్డిష్గా ఉన్నప్పుడు అయితేనే మనకు టేస్ట్ అయితే బాగుంటుంది. కొంచెం మాడిపోతే ఏంటంటే చేదుగా ఉంటుంది, అంత మంచిగా ఉండదు. బూందీ టేస్ట్ కూడా అంత బాగోదు. ఫ్రై చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం నేను తీసుకున్న పల్లీలను అయితే నేను పావు కిలో పల్లీలను అయితే యూజ్ చేశాను కేజీ శనగపిండికి. మీరు ఎక్కువ యూజ్ చేసుకోవచ్చు, ఇన్కేస్ వద్దనుకుంటే తక్కువ కూడా యూజ్ చేసుకోవచ్చు. లాస్ట్లో గార్లిక్ వెల్లుల్లిని అయితే నేను తక్కువ తీసుకున్న వెల్లుల్లిని కూడా ఇలా డీప్ ఫ్రై చేసి యాడ్ చేసుకుంటున్నా. టేస్ట్ టేస్ట్ అండ్ ఫ్లేవర్ కోసం నేను గార్లిక్ని కూడా ఫ్రై చేసుకొని యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది గార్లిక్ అయితే. మొత్తం పీల్ ఆఫ్ చేయకుండా కొంచెం పీల్ ఉంచి ఫ్రై చేసుకోవాలి. చూసారా, మన homemade boondi అయితే రెడీ. చూసారా ఎంత బాగుందో, స్వీట్ షాప్లో ఉన్నట్టునే ఉంటుంది బూందీ అయితే. కొంచెం ఓపికతో చేసుకోవాలి, చాలా చాలా బాగుంటుంది. నేను ఇందులో కొంచెం చిల్లీ పౌడర్ ఇంకా సాల్ట్ వేసి చాలా తక్కువ అయితే వేసుకున్నాను, నేను కిడ్స్ కోసం చేసుకుంటున్నా కాబట్టి వేసి మిక్స్ చేసుకుంటున్నాను.
చూసారు కదా ఎంత బాగుందో. ఆయిల్ కూడా అంత ఏం పీల్చలే బూందీ. నా హ్యాండ్కి కూడా చూసారు కదా, ఆయిల్ అయితే ఏం అంటుకోలే. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. యమ్మీ యమ్మీ బూందీ అయితే ready. Thank you all, love you all, bye bye. Subscribe చేసుకోండి, like, share, subscribe. చూసారు కదా, అట్ లాస్ట్ నేను అన్నీ మొత్తం గార్లిక్, గ్రౌండ్ నట్స్, పల్ పల్లీలు ఏవైతే ఫ్రై చేసి పెట్టుకున్నానో అవి మొత్తం అన్నీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్నాను.